ఒక చిన్న తీర గ్రామంలో ముసలమ్మ అనే వృద్ధురాలుండేది. భర్త పోయిన తర్వాత ఆమె జీవనం చేపల వ్యాపారమే. ప్రతిరోజూ తెల్లవారుఝామునే లేచి తన పాత గంప తీసుకుని నదీ తీరానికి వెళ్లేది. మత్స్యకారుల దగ్గర తాజా చేపలు కొనుగోలు చేసి తలపై గంప పెట్టుకుని ఊరి వీధులన్నీ తిరుగుతూ అమ్మేది. వయసు మీద పడినా ముసలమ్మ ముఖంలో చిరునవ్వు ఎప్పుడూ తగ్గేది కాదు. తాజా చేపలు ఆరోగ్యానికి మంచివి అంటూ ఆమె పిలుపు వినిపిస్తే గ్రామస్తులు ప్రేమగా ఆమె దగ్గరకు వచ్చేవారు. డబ్బుల్లేని వారికి అప్పుగా ఇచ్చి, అవసరమైతే ఉచితంగా కూడా చేపలిచ్చేది. అందుకే ఊరిలో అందరూ ఆమెను గౌరవించేవారు. ఒకరోజు భారీ వర్షాలతో వ్యాపారం కష్టమైంది. అయినా ముసలమ్మ ధైర్యం కోల్పోలేదు. తన నిజాయితీ, కష్టపడి పనిచేసే స్వభావంతో మళ్లీ నిలబడింది. చివరకు గ్రామస్తుల సహకారంతో ఆమె జీవితం సుఖంగా సాగింది.
బోభ తెలివుంటే ఏ ప్రమాదం నుంచైనా తప్పించుకోవచ్చు.